నమస్కారం ప్రజలారా. మా అన్న ఇప్పుడు రాప్తాడులో ఏ విధంగా మాట్లాడినాడు, ఏంది కథ అనేది, మా అన్న ఏ విధంగా చేస్తే నేను కూడా అదే విధంగా చేయాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి సో ఏంటంటే కొంతమంది అభిమానులు ఏంటంటే, అన్న నువ్వు మెడలో వేసుకుంటే బాగలేదు, నువ్వు ఈ మాదిరి తల కట్టుకొని మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పడంతో నేను ఈ విధంగా కట్టుకున్నా, మళ్ళీ ఏ విధంగా అనుకుంటారేమో. సరే ఇంకా మా అన్న మైక్ తీసుకొని ఇంకా స్టార్ట్ చేయబోతున్నాడు. మన దగ్గర అంత బడ్జెట్ లేదు కాబట్టి మనం ఏదో మన శక్తి కల్లా కాడికి మనం మా అన్నను ముందుకు తీసుకోబోతాం. కాబట్టి మన దగ్గర ఈ రిమోట్తో మనం మీటింగ్ అయితే స్టార్ట్ చేద్దాము. చెప్పు నా చెప్పు, రెడీగా? అయ్ మళ్ళా లాస్ట్లో చెప్పునా.
ఈరోజు రాయలసీమలో
నక్క ఏందనుకుంటున్నా మన రాయలసీమ అంటే
సముద్రం కనిపిస్తా ఉంది. ఈ రోజు రాయలసీమలో
ఆయ్ సముద్రం కనిపిస్తా ఉండదు, మనం చేసిన అభివృద్ధి ఏడా కనపడాలి, అదే దెబ్బులేడా.
జన సముద్రం మధ్యలో
ఆహా, మనం చేసిన అభివృద్ధి లేదనే సత్సాందేడా.
జిల్లాల విభజన తర్వాత
అయ్యా నాకు ఇచ్చిన అందరినీ అనుకుంటారునా, మనం దిక్కులేక.
రాయలసీమలకు జన సముద్రం వస్తే ఈరోజు రాప్తాడుకు
అన్నా నీకు దండం పెడతానా, నీ కాళ్ళు పట్టుకుంటావు జగనన్నా, తెలుగు నేర్చుకోనా. ఆ రాయిచ్చేవుడు ఎవడునా మనల్ని బైసనం చేస్తాడునా? రాప్తాడునా, రాప్తాడు కాదునా, రాప్తాడు రాప్తాడు. పది మాటలు నన్నన్నా పెట్టుకోనా పక్కన, ఓడు రాయిచ్చేవుడన్నా శుద్ధంగా రాసిచ్చే సావచ్చు కదా. రాప్తాడు నువ్వు ఓడెట్రా రాచ్చా, నువ్వు నువ్వు అట్టే చదివితివి. రాప్తాడు ఒకసారి గుర్తుపెట్టుకున్నా, మనల్ని అవలే చేస్తారు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు మామూలుగా చేయరు. నువ్వు ఇట్లా ఉండ ఇదే గాలి పోతుంది ఇదే. ఓకే చెప్పునా.
జన సముద్రం ఈరోజు రాప్తాడుకి ఇక్కడికి వచ్చింది.
మళ్ళా మాడతాడు కదరా రాప్తాడనే.
ఈ జన సముద్రానికి, రాయలసీమ గడ్డకు,
అబ్బా మనం చేసింది ఏంది?
ఇక్కడున్న ప్రతి రాయలసీమ బిడ్డకు మీ జగన్ నిండు మనసుతో, గుండెల నిండా ప్రేమతో
మీ జగన్, మా జగన్ అన్న నిండు మనసుతో ఉనా మనకు మనం ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదు. మనకు ప్రేమ ఆప్యాయతలే ఆండైనా, మనకు ప్రేమ ఆప్యాయతలు ఉంటే నిన్న షర్మిల మన చెల్లెళ్ళు షర్మిలక్క పెళ్లి జరుగుతూ ఉంటే మనం ఎందుకు పోలేదని మింగుతున్నారు జగనన్న. నువ్వు ప్రేమ ఆప్యాయతల గురించి చెప్పగాకన్నా నీకు దండం పెడతావు స్వామి, నా మాటిను. ఎవరినైనా నీకు ఆ పేపర్ రాయించాడు ఎవరు కన్నీళ్ళు కళ్ళలో రక్తాలు వస్తున్నాయినా, చెవుల్లోంచి రక్తాలు వస్తున్నాయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాట్లాడుతూ ఉంటే మమ్మల్ని ఎందుకు నా ఈ మాదిరి నువ్వు బాధ పెడతావో చెప్పునా. నువ్వు చెప్పాలా మేము రాలగా.
అభివాదం చేస్తా ఉన్నాడు మీ జగన్.
ఖచ్చితంగా నా చేద్దామనా?
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో
పాయింట్కి వచ్చాడు.
జరగబోతున్న ఈ యుద్ధం రెండు సిద్ధాంతాల మధ్య జరగబోతా ఉన్న యుద్ధం.
నిజమేను, రెండు సిద్ధాంతాలు. ఓయమ్మో ఇదేంది పెద్ద ప్లాన్ వేసినాం అనుకుంటారునా?
ఇవి కే
గతంలో ఒక సిద్ధాంతంతోనే గొడ్డల పోట్లు పడినాయి, బాత్రూమ్ లేకపోయినారు అని చెప్తారు. ఈడు రెండు సిద్ధాంతాలు అంటున్నాడే ఇప్పుడు మీ ఓడని చెప్పి నాకు ఫోన్లు చేస్తారు మళ్ళా. ఇట్లాంటి గట్టి గట్టి నిర్ణయాలు తీసుకోగాకనా నీకు దండం పెడతావునా?
ఇవి కేవలం ఎమ్మెల్యేలను ఎంపీలను కేవలం ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కావు. ఇవి ఇప్పటి వరకు ఈ ఐదేళ్ల కాలంలో ఇంటింటికి కూడా మనందరి ప్రభుత్వం అందించిన సంక్షేమము, అభివృద్ధి, ఈ పథకాలన్నీ
నిలబడలేదా? ఓనా నో ఓనా అభివృద్ధి గురించి మనకు వద్దునా స్వామి, మనకు అభివృద్ధి గురించి వద్దు. మన ఎమ్మెల్యేలు మన మంత్రులు పది రూపాయలు లెక్క సంపాదించుకొని మనం గట్టిగా ఉన్నాము, కానీ మనకు అభివృద్ధి వద్దు. మూడు రాజధానులు కడతానన్నావునా, యాడింటికి పెట్టినావునా? ఇప్పుడు వాళ్ళందరూ అడుగుతున్నారునా. మనమేమో పోతున్నాం గడప గడపకు, ప్రతి ఒక్క ఇంటికి పోతున్నాము, వాలంటీర్లతో మాట్లాడుతున్నాము, అన్నీ చేస్తున్నాం. చేసేప్పటికి కూడా ఏంటంటే మీరు ఎక్కడ మూడు రాజధానులు కట్టారు? మీరు మూడు రాజధానులు కట్టుంటే చెప్పండి, మేము వచ్చి చూసి మీకు ఓటేస్తా ఉంటున్నారునా. ఉన్న రాజధానికే దిక్కులేదునా, ఏడాభివృద్ధి జరిగింది నా జగనన్న, నీకు దండం పెడతా ఉన్నా. ఓడెవడో రాయిచ్చేవాడు నాయనా, మనల్ని బెంగపెట్టేదాన్ని కూడా స్వామి చెప్పు.
కూడా కొనసాగాలని అడుగులు వేసే మనకు ఈ పథకాలన్నీ రద్దు చేయడమే టార్గెట్ గా పెట్టుకొని డ్రామాలాడుతా ఉన్న చంద్రబాబుకు మధ్య జరిగే ఈ యుద్ధంలో
ఇప్పుడు వచ్చాడు పాయింట్ కింద.
మధ్య జరిగే ఈ యుద్ధంలో మీరు
మీరు సిద్ధమేనా?
సిద్ధమేనా?
మీరు సిద్ధమేనా? మీరు జగనన్న వదిలి చెప్పు నా చెప్పు.
ఈ యుద్ధం
నీ యుద్ధం
పేదలకు వైపున ఉంటే
పేదల ఒకవైపునుంటే
పెత్తందారులు మరో వైపున ఉండి
ఓనా అట్ట మాట్లాడగాక నా పెత్తదారులు అనగాక నీకు దండం పెడతావు స్వామి.
ఆరు కిలోమీటర్లకు రెండు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ వేసుకోపోయినాడు. ప్రజాధనమంతా లూటీ చేస్తున్నాడు. ఈయన పెత్తదారుడు, ఇంకొకరు ఆ పెత్తదారులు అంటున్నారునా. మనం ఏమి మాట్లాడినా మనకేమో దిగుతున్నాయన బాణాలా. షర్మిలక్కన ఏమన్నావో, నేను వదిలిన బాణం అన్నావో, అన్న వదిలిన బాణం అనిందావా. ఈ బుద్ధ బాణాలు వేస్తా ఉంటే ఏడ తగిలేదు కూడా తెలియడం లేదా? ఇంత బాధపడుతున్నావో నీకు నమస్కారం పెడతానా. ఓడివుడో రాయిచ్చినోడినైనా ఓడిగా పక్కన పెట్టుకో, నాలాంటోడు పక్కన పెట్టుకో, నీకు బ్రహ్మాండంగా జరుగుతుంది అన్ని విధాలా. నేను రాసిస్తా ప్రతి నియోజకవర్గంలో ఏందనేది నా. నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడి వాళ్ళందరూ ఇంకా తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు ఇదే పనిలో ఉన్నారు. ఈ పనుల్లో ఉండి వాళ్ళు ఇంకా ఏం చిన్నగా వేస్తారా? రాపుతాడేందినా, రాపుతాడేందినా, రాపుతాడునా, రాపుతాడునా, రాపుతాడేందినా, నీకు దండం పెడతానా. ఇకనైనా సరేనా ఆ పేపర్ రాయిచ్చోవాడిని మన పక్కన పెట్టుకోకాక ఇంకెవరినన్నా పెట్టుకోమని తెలియజేసుకుంటూ నమస్కారం నైనా.